ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరివచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమందనాలు చెల్లిస్తూ ఉన్నాం. న్యాయాధిపతుల గ్రంథం 9వ అధ్యాయం 22 నుండి 45వ వచనం వరకున్న భాగాన్ని మనం చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం 9వ అధ్యాయం 22 నుండి 45 వరకు. ముందుగా 22, 23 వచనాలు చదువుకుందాం. అబీమెలెకు 3 సంవత్సరములు ఇశ్రాయేలీయుల మీద ఏలికయ్యి ఉండెను. అప్పుడు యెరుబ్బయలు 70 మంది కుమారులకు చేయబడిన ద్రోహ ఫలము వారిని చంపిన అబీమెలెకును వారి సహోదరుల మీదికిని, అతడు తన సహోదరులను చంపునట్లు అతని చేతులను బలపరిచిన షెకెము యజమానుల మీదికి వచ్చునట్లును, వారు చేసిన ప్రాణహత్య వారి మీద వచ్చునట్లును దేవుడు అబీమెలెకునకును షెకెము యజమానులకును వైరము కలుగుటకై వారి మీదికి దురాత్మను పంపెను. ప్రార్థన. కృపగల మా దేవా, మీ కృపా కార్యమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. దేవా, చదవబడిన లేఖన భాగమును, ధ్యానించబోయే లేఖన భాగములను మాకు ఆశీర్వాదకరంగా మలుచుదురని యేసుక్రీస్తు ప్రభువు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, న్యాయాధిపతుల గ్రంథం 9వ అధ్యాయాన్ని మనం వరుసగా ధ్యానం చేస్తున్నాం. 9వ అధ్యాయానికి మనం ఒక పేరు పెట్టుకున్నాం. 9వ అధ్యాయానికి గిద్యోను కుమారుడైన అబీమెలెకు కుట్ర. గిద్యోను కుమారుడైన అబీమెలెకు కుట్ర. ఈ 9వ అధ్యాయాన్ని మనము 4 భాగాలుగా విభజన చేశాం. మొదటి ఆరు వచనాలు అబీమెలెకు యొక్క దుష్ట పథకము, అబీమెలెకు యొక్క దుష్ట పథకము. 7 నుండి 21 వరకు, 7 నుండి 21 వరకు యోతాము చెట్ల దృష్టాంతము, యోతాము యొక్క చెట్ల దృష్టాంతము. తరువాత 22 నుండి 45 వరకు దేవుని తీర్పు యొక్క ప్రారంభం, దేవుని తీర్పు యొక్క ప్రారంభం.
నాలుగవ భాగం 46 నుండి 57 వరకు అబీమెలెకు పతనం. ప్రియులారా, 22 నుండి 45 వరకు దైవిక తీర్పు యొక్క ప్రారంభం, లేదా అడ్డుదారిలో వచ్చిన నాయకులు వారి ద్వారా కలిగే నష్టము. దేవుడు నియమించిన నాయకుల ద్వారా ఆత్మీయమైన మేలున్నది, కానీ వారికి వారు తమకు తాము నాయకులు అని నియమించబడిన వారు ఉన్నారే, వారి ద్వారా కలిగే ఆత్మీయమైన నష్టాలను మనము చూద్దాం. కదా ఈ భాగం అబీమెలెకు 3 సంవత్సరాలు ఇశ్రాయేలును పరిపాలించాడు. తర్వాత ఈ అబీమెలెకుకు షెకెము వారికి మధ్య వైరము కలిగించటానికి దేవుడు ఒక దురాత్మను పంపాడు. ఈ షెకెము ప్రజలు దోపిడీదారులయ్యారు, దోచుకోవడం ప్రారంభించారు. వారికి గాయు అనేటువంటి మరొక వ్యక్తి తోడయ్యాడు. తద్వారా అబీమెలెకు ఏ షెకెము వారైతే తనకు ప్రారంభములో సహాయకులుగా ఉన్నారో, ఈ అడ్డుదారిలో రావడానికి బలపరిచారు, వారిని ఈ అబీమెలెకు చంపాడు. ఇందులో మనము ఈ అంశాలను మనం చూడగలం. దేవుడు నియమించని నాయకుల ద్వారా ఎప్పుడూ ప్రమాదమే. వారు ఆత్మీయులు కాదు, ఆత్మీయ నాయకత్వము ఉండదు. భౌతికమైన పనులు చేయగలరు కానీ ఆధ్యాత్మికంగా దేవుని ప్రజలకు వారు మేలు చేయలేరు. ఇటు వారి ద్వారా ఎవరైతే వారికి ప్రారంభములో సహాయకులుగా ఉన్నారో వారిని ఆఖరికి హతమార్చే పని జరుగుతుంది అని అబీమెలెకు జీవితము ద్వారా మనం ఇక్కడ పాఠాన్ని నేర్చుకోవాలి. ప్రియులారా, ఈ భాగంలో మనం గమనిస్తుండగా 23, 24 వచనాలలో దేవుడు ఒక దురాత్మను వారి మీదికి పంపుట, దురాత్మ. సో 22 నుండి 24 వరకు దేవుడు పంపిన ఒక దురాత్మ. ఎందుకు దేవుడు దురాత్మను పంపాడు అంటే, అబీమెలెకునకును షెకెము యజమానులకును వైరము కలుగజేయుటకై అని అక్కడ రాయబడి ఉన్నది కదా. కొన్నిసార్లు దేవుడు వారిని దురాత్మకు అప్పగిస్తాడు ఆయన. కారణం ఏమిటంటే ప్రారంభములోనే వారిలో దురాత్మ ఉన్నాడు. ఆ దురాత్మ ద్వారానే దురాత్మ సంబంధమైన కార్యములను వారు జరిగించారు. తద్వారా దేవుడు వారిని దురాత్మకు అప్పగించాడు కదా. ఆహాబు అనే రాజు ఉన్నాడే, ఆ రాజు దగ్గర కొందరు ప్రవక్తలు ఉన్నారు. వాళ్ళ నోళ్లలో దేవుడు అబద్ధ ఆత్మను ఉంచాను అని రాజుల 2వ గ్రంథం 22వ అధ్యాయంలో రాయబడి ఉన్నది. మాత్రమే కాదు, సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయములో దేవుని ఆత్మ సౌలును విడిచి దురాత్మ అతనిని వెరిపింపగా, దురాత్మ అతనిని బాధించగా. కారణం ఏమిటి అంటే దేవుడు వారు కోరుకున్నటువంటి చెడు కార్యములకే వారిని దేవుడు అప్పగిస్తాడు. షెకెము యజమానులు, ఓ అబీమెలెకు, నీవే మాకు కావాలి, నీవే మాకు కావాలి. గిద్యోను వారికి ఎంత మేలు చేశాడు, గిద్యోను కుమారులు వారికి ఎంత మేలు చేశారు, కానీ గిద్యోనుకు నమ్మక ద్రోహం చేశారు. కానివాడు, దేవుడు ఎన్నుకొనని వాడు, ఏమాత్రము ఆత్మీయత లేనివాడైన ఈ అబీమెలెకును వారు ఎన్నుకున్నారు. అంటే వారు కోరుకున్న చెడుకు దేవుడు వారిని అప్పగించాడు. కారణం ఏంటంటే వారు ఆత్మీయులు కాదు, వారు ఎన్నుకున్న నాయకుడు ఆత్మీయుడు కాడు. తర్వాత చూద్దాం మనం దాని ఫలితం ఎలా ఉంటుందో కదా. రోమాపత్రిక మొదటి అధ్యాయం 24లో దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. అదే రోమాపత్రిక మొదటి అధ్యాయం 26లో దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించెను కదా. రాబోయే దినాల్లో 7 ఏండ్ల శ్రమల కాలములో ఈ ప్రజలు సత్యమును నమ్మక ఈ అబద్ధమును నమ్మేటువంటి మోసము చేసే శక్తికి దేవుడు వారిని అప్పగిస్తాడు. అంటే క్రీస్తు విరోధిని ప్రజలు నమ్మునట్లుగా క్రీస్తు విరోధి చేతికి వారిని అప్పగిస్తాడు. ప్రియులరైతే నేడు ప్రభువు అయిన యేసుక్రీస్తును నమ్మిన వారి జీవితాల్లో ఆయన సిలువ కార్యం మన జీవితాలను మార్చింది. ఒకప్పుడు దురాత్మ గలవారమే, కానీ మానవులలో ఉన్న దురాత్మను తీసివేయుటకై ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కలువరి సిలువలో తన ఆత్మను తండ్రికి అప్పగించాడు. మన శిక్షను ఆయన భరించాడు. యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనములో యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. సిలువలో ఆయన మనకు సమాధానమును అనుగ్రహించాడు. నెమ్మది లేని జీవితాలు కదా ఎప్పుడైతే యేసు ప్రభువును అంగీకరించామో ఆయన నా శిక్షను భరించాడు. ఆయన కృప ద్వారా నాకు సమాధానం అనుగ్రహించాడు. దేవునితో సమాధానం అనుగ్రహించబడినది.
దేవునితో ఒకప్పుడు వైరము గలవారం, అయితే దేవునితో సమాధానమును దేవుడు అనుగ్రహించాడు. ఇక మనకు భయము అవసరము లేదు. దేవుని శత్రుత్వము తొలగిపోయింది. పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆయన మనకు అనుగ్రహించాడు. వారికి దురాత్మను అప్పగించగా నేడు పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆయన మనకు అనుగ్రహించాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 16, 17 వచనాల్లో, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా ఉత్తరవాదిని సత్యస్వరూపిగా ఆత్మను మీకు అనుగ్రహించును. ఆయన మీతో కూడా నివసించును, ఆయన మీలో ఉండును. సో దురాత్మ ఈనాడు మనకు దేవుని ఆత్మ. తర్వాత 25వ వచనం చూడండి. 25వ వచనం, 24 ఆఖరి భాగం. అప్పుడు షెకెము యజమానులు అబీమెలెకును వంచించిరి. ఎట్లనగా షెకెము యజమానులు కొండ శిఖరముల మీద అతని కొరకు మాటుగాండ్రను ఉంచి ఆ మార్గమున తమకు సమీపించిన వారినందరినీ దోచుకొని జై అన్నవారు ఈ షెకెము యజమానులు. అబీమెలెకు జై, అబీమెలెకు జై. ఇప్పుడు అంటున్నారు అబీమెలెకు నై, అబీమెలెకు నై అంటున్నారు. మాకొద్దు, వీడు మాకొద్దు, వీడు ఆత్మీయుడే కాదు అని వారే ఆ తరువాత అతనిని నిరాకరించారు. అతనిని చంపడానికి కొండ మీద పొంచి ఉన్నారు. మరి వారికి ఆహారం కావాలి, ఎంతకాలం అలాగా పొంచి ఉంటారు? సో దారి గుండా వెళ్ళే వారిని దోపిడీ చేస్తున్నారు. సో 25వ వచనానికి దారి దోపిడీ, దోపిడీ, దోచుకోవడమే, దాచుకోవడమే, దోచుకోవడం, దాచుకోవడం, దేవుని సొమ్మును ఇష్టానుసారంగా ఖర్చు చేయడం. ఆత్మ సంబంధమైన వాటికుండవు. తినడం, తినడం, తినడం. ఏం తిందాం, మీటింగ్లు ఏం పెడదాం, బిర్యానీ, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ తిందాం. దేవుని ప్రజల సొమ్మును కాదు కాదు, దేవుని సేవకుని సొమ్మది. ఆ సొమ్మును దోచుకున్న దారి దోపిడీదారులు ఈ షెకెము యజమానులు. కారణమేమిటి? హోషేయ గ్రంథం 8వ అధ్యాయం 4వ వచనములో, వారు నా సలహా లేని నాయకులను నియమించుకున్నారు అన్నాడు. చూడండి, నాకు అనుకూలులు కాని రాజులను వారు నియమించుకొని ఉన్నారు. నేను ఎరుగని అధిపతులను తమకుంచుకొని ఉన్నారు. నాకు అనుకూలం కాదు ఆ రాజు, నేను ఎన్నుకున్నవాడు కాదు ఆ రాజు, కానీ వీరికి ఏం కావాలి? ఆ రాజే కావాలి, ఆ నాయకుడే కావాలి. కారణం ఏమిటి అంటే వారిలో అవిధేయత ఉన్నది, వారిలో దురాత్మ ఉన్నది, వారిలో లోభమున్నది, వారిలో అసూయ ఉన్నది, వారిలో ద్వేషమున్నది. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 1-2 వచనాలు. మీలో యుద్ధములను పోరాటములు దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా మీరు ఆశించుచున్నారు, కానీ మీకు దొరకట్లేదు. నరహత్య చేయుదురు, మస్తరపడుదురు, కానీ సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు, యుద్ధము చేయు, అంత శూన్యమే ఆఖరికి మిగిలేది. ఇది దేవుని ప్రవచన వాక్యం, దేవుని ప్రవచనం ఇది. ప్రియులారా, తిరుగుబాటు, తిరుగుబాటు కదా. ఈ షెకెము యజమానులు రాజు పైన తిరుగుబాటు చేశారు. ఇక ప్రియులారా, ఒకప్పుడు మనము తిరుగుబాటు గలవారమే, కానీ యేసు క్రీస్తు ప్రభువారు ఆయన అతిక్రమకారులలో ఒకడుగా ఎంచబడ్డాడు, తిరుగుబాటుదారులలో ఒకడుగా ఎంచబడ్డాడు, ఒకడుగా ఎంచబడ్డాడు. ప్రియులారా, ఆలోచన చేయండి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను కదా. కొండ మీద ఉన్నారు, దోపిడీ ప్రారంభించారు, దోచుకోవడం ప్రారంభించారు. తాము ధనవంతులు కావాలని దేవుని సొమ్మును దోచుకుంటున్నారు, దాచుకుంటున్నారు. ఈనాడు ఎవరైతే ప్రభు అయిన యేసు క్రీస్తు వారి మీద ఆధారపడతారో వారికి దేవుడు వారి అవసరములను తీర్చేవాడు కదా. ఫిలిప్పీ పత్రిక 4:19లో పౌలు ఏమన్నారు? కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును, మీ ప్రతి అవసరమును తీర్చును కదా. మన అవసరములను ఆయన తీర్చేవాడు, మన అవసరములను ఆయన తీర్చేవాడు మాత్రమే కాదు. తర్వాత చూడండి, మూడవ సంగతిని మనం ఆలోచన చేద్దాం. 26 నుండి 29 వరకు. గాయి అనేవాడు అబీమెలెకును ధిక్కరించుట. 26. ఎబేదు కుమారుడైన గాలును అతని బంధువులను వచ్చి షెకెమునకు చేరగా షెకెము యజమానులు అతని ఆశ్రయించిరి. మరొక యజమానిని ఆశ్రయించారు. మరొక నాయకుడు వారి మధ్యకు వచ్చాడు. వారు పొలములోనికి పోయి వారి ద్రాక్ష పండ్లు ఏరుకొని వాటిని త్రొక్కి కృతజ్ఞతార్పణము చెల్లించి తమ దేవతల మందిరములోనికి పోయి అన్నపానములు పుచ్చుకొనుచు అబీమెలెకును దూషింపగా ఎబెరు కుమారుడైన గాలు ఇట్లనెను, అబీమెలెకు ఏ పాటివాడు? షెకెము ఏ పాటివాడు? అతనికెందుకు దాసులు కావలెను? అతడు యెరుబ్బయలు కుమారుడు కాడా? జెబూలు అతని ఉద్యోగి కాడా? షెకెము తండ్రి అయిన హమోరు వారికి దాసులగుదమా? గాని అతనికెందుకు దాసులు కావలెను? మనము అతనికెందుకు దాసులు కావలెను? 29. ఈ జనము నా చేతిలో ఉండిన ఎడల ఆహా, నేను అబీమెలెకును తొలగింతును గదా అనెను. తరువాత అతడు అబీమెలెకుతో, నీ సేనను ఎక్కువ చేసి బయలుదేరి రమ్ము. అంతర్గత కలహము, ధిక్కారము. ఇక్కడ ఆత్మీయులు ఉంటే కదా. షెకెము యజమానులు దురాత్మ చేత పీడింపబడిన వారు, ఈ గాలు అనేవాడు తిరుగుబాటుదారుడు, అక్కడ అబీమెలెకేమో నరహంతకుడు. వారంతా ఒక రాజ్యమయ్యారు. నమ్మకమైన దాసుడు, దేవుడి నియమించిన నాయకుడు యెరుబ్బయలు గిద్యోనును తొలగించారు. వారి మధ్య అంతర్గత కలహము ప్రారంభమైనది. వారు నాయకుని మీద తిరుగుబాటు చేయట్లేదు సుమి, వారు దేవుని మీదనే తిరుగుబాటు చేస్తున్నారు. రెండవ కీర్తన మొదటి 3 వచనాల్లో, అన్యజనులు ఏల అల్లరి రేపుచున్నారు, జనములు ఏల వ్యర్థమైన దానిని తలంచుచున్నవి కదా. వారిలో వ్యర్థమైన ఆలోచనలు ప్రారంభమయ్యాయి. ఒకరి మీద ఒకరికి కక్ష ప్రారంభమైంది. వీడెవడు మా పైన నాయకుడు అంటున్నారు. అబీమెలెకెవడు? దేవుడు నియమించిన వాడు కాడే, దేవుడి చేత అభిషేకించబడిన వాడు కాడే అని వారి మధ్య ఈ విభిన్నమైన అభిప్రాయాలు, కలహం ప్రారంభమైనది కదా. దుర్మార్గులు గర్వముతో మాట్లాడుతూ ఉన్నారు, కేకలు వేస్తున్నారు. అన్యుల వలె ఒకరినొకడు చంపుకొనుటకు వారు ఆలోచన చేస్తున్నారు. ఇది దైవాత్మ గలవారి మాటలు కాదు సుమి. పేతురు రెండవ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనములో, శిక్షలో ఉంచబడిన వారిని తీర్పు దినము వరకు కావలిలో ఉంచుటకు ప్రభువు సమర్థుడు. వీరు తెగువ గలవారును స్వేచ్ఛాపరులను మహాత్ములను దూషింప వెరువక ఉన్నారు. వీరి తెగువ ఎంతవరకు వెళ్ళినదంటే దేవుని చేత అభిషేకించబడిన వారిని ఏ మాట మాట్లాడడానికైనా తెగిస్తున్నటువంటి స్వేచ్ఛాపరులు. దావీదు ఎలాంటి వాడండి?
ఆ సౌలు వస్త్రపు చెంగును కోసినందుకు దేవుని చేత అభిషేకింపబడిన వాని వస్త్రపు చెంగును కోశానని నొచ్చుకున్నవాడు. కానీ వీరు తెగువ గలవారు, తప్పక వీరు శిక్షకు పాత్రులే. అయితే ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించిన మనము శిలువ ద్వారా దేవుడు నియమించిన అధికారమునకు మనము లోబడవలసిన వారము కదా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మాదిరి అదే. ఆయన దేవుడయ్యుండి, దేవునితో సమానుడయ్యుండి, దేవుని స్వరూపము గలవాడయ్యుండి, దేవుడు ఆయనకు ఒక పనిని నియమించాడు. నా కుమారుడా, గ్రంథపు చుట్టలో నిన్ను గూర్చి వ్రాయబడిన సంగతులున్నాయి, వాటిని నెరవేర్చాలి. కుమారుడు లోబడ్డాడు. మనుష్యుల పోలికగా పుట్టాడు, దాసుని స్వరూపమును ధరించుకున్నాడు, రిక్తుడయ్యాడు, విధేయుడయ్యాడు, సిలువ మరణము పొందునంతగా విధేయుడయ్యాడు. గర్వం తొలగిపోయింది ప్రియులారా. అందుకే వినమ్రత, విధేయత, తగ్గింపు, యేసుక్రీస్తు ప్రభువారి అడుగుజాడలు, కృప మనకు ఈ వినయ మనస్సును నేర్పించేది. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 6వ వచనములో ఆయన ఎక్కువ కృపనిచ్చును, అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. గర్వము తొలగించబడుతుంది, కృప స్థిరపరచబడుతుంది. తర్వాత చూడండి, 39 నుండి 45వ వచనము వరకు మనము గమనిస్తే, 39 నుండి 45 వరకు గాలు షెకెము యజమానుల ముందర బయలుదేరి అబీమెలెకుతో యుద్ధము చేసెను. అది భాగములో అక్కడ జెబూలు అని ఒక నాయకుడున్నాడు ఈ షెకెము యజమానుల మీద. అతడు వెళ్ళి అబీమెలెకుతో అంటున్నాడు, అయ్యా, ఆ షెకెము యజమానులు వాళ్ళ దగ్గరకు గాలు అనేవాడు వచ్చాడు, మీ పైన తిరుగుబాటు ప్రారంభించాడు అనే వర్తమానం పంపగానే అబీమెలెకు యుద్ధానికి వచ్చాడు. గాలు షెకెము యజమానులు యుద్ధములో తలపడ్డారు. అప్పుడేం జరిగింది అక్కడ? అతడు ఆ పట్టణమును కాల్చివేశాడు, ఆ పట్టణము పైన ఉప్పు చల్లాడు అని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. 45వ వచనములో ఆ దినమంతయు అబీమెలెకు ఆ పట్టణస్థులతో యుద్ధము చేసి పట్టణమును చుట్టుకొని అందులోనున్న జనులను చంపి పట్టణమును పడగొట్టి దాని స్థలమున ఉప్పు జల్లెను.
కదా ఇక్కడ ఉప్పు చల్లుట అంటే పాడు చేయబడుట. ఏ పట్టణమైతే గర్వించిందో ఆ పట్టణ ప్రాకారములు పడద్రోయబడ్డాయి. ఆ పట్టణములో ప్రజలు ఏ నాయకునికైతే దేవుడు ఎన్నుకొనని నాయకునికి ఈ ప్రజలు పట్టాభిషేకం చేశారే, ఆ నాయకుడే వీరిని చంపాడు, ఆ నాయకుడే ఈ పట్టణమును పాడు చేశాడు, ఆ నాయకుడే ఈ పట్టణం పైన ఉప్పు జల్లాడు. ఉప్పు జల్లుట అంటే అర్థమేమి? పట్టణం పైన ఉప్పు జల్లుట అది ఇక శూన్యముగా ఉండాలి, పాడు దిబ్బగా ఉండాలి అనేది దాని అర్థం. వాస్తవానికి బైబిల్ గ్రంథంలో ఉప్పు రక్షణను చూపిస్తుంది. లేవియాకాండం 2వ అధ్యాయంలో శుద్ధిని చూపిస్తుంది, నిబంధనను చూపిస్తుంది. అయితే అది బలిలో ఉంచబడినప్పుడు, అది అగ్ని చేత కాల్చబడినప్పుడు, బలితో కూడా ఆ ఉప్పు ఉన్నప్పుడు, కానీ ఒక పట్టణము పైన ఉప్పు చల్లుటంటే అది ఉప్పు పర్రగా చేయబడినది. అందులో ఇక జీవముండదు, ఫలము రాదు. ఆ నివాసులకు ఆ భూమి ప్రయోజనకరముగా ఉండదు. అది వాడుకోవడానికి, పంట వేయడానికి పాడు చేయబడుట, పూర్తిగా వినాశనమగుట, పూర్తిగా వినాశనమగుట. ద్వితీయోపదేశకాండం 29వ అధ్యాయం. ఈ సొదొమ గొమొర్రాల అనే దేశముల మీద ఆ సమస్త దేశమును గంధకము చేతను ఉప్పు చేతను చెడిపోయి విత్తబడకయు దానిలో ఏమియు పుట్టకయు దానిలో ఏ కూర మొలకయు ఉండకపోవుటయు కదా, అది శాపగ్రస్తమైన పట్టణముగా మారిపోయింది సొదొమ గొమొర్రాలు. ఈనాడు కూడా మానవుడు శాపగ్రస్తుడే. శాపగ్రస్తుడుగా ఉన్నవాని కొరకు ఆశీర్వాదకారకుడైన యేసు ప్రభువారు ఈ భూలోకానికి దిగి వచ్చి ఆయన మన నిమిత్తము శాపగ్రాహి ఆయను. గలతీ పత్రిక 3వ అధ్యాయం 13వ వచనమును, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించునట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను. యేసుక్రీస్తు ప్రభువారి శిలువ మరణం, శిలువలో ఆయన చేసిన కార్యము ద్వారా, సంపూర్ణమైన కార్యము ద్వారా నేడు పునరుద్ధరణ జరిగినది. పాపం తీసివేయబడింది, శాపం తీసివేయబడినది, మన మీదికి తీర్పు రాకుండా ఆగిపోయినది.
అందుకే రోమాపత్రిక 8:1 రాయబడి ఉంది, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షావిధియో లేదు. మనము క్రీస్తులో పునరుద్ధరించబడ్డాము, నిత్య జీవమును పొందాము. అబీమెలెకు దృష్టాంతములో తీర్పు ఉన్నది, నాశనమున్నది. కారణం, తనకు తాను నాయకుడుగా ఎంచుకున్నాడు. మరికొందరు ఆత్మీయత లేని వారు జై అన్నారు. ఆఖరికి ఏమైంది అక్కడ? వారి మధ్య విభేదాలు ప్రారంభమయ్యాయి, వారి మధ్య యుద్ధాలు ప్రారంభమయ్యాయి, ఒకరినొకరు చంపుకొనుట ప్రారంభమైనది. ఆఖరికి అది నాశనమైపోయినది ఆత్మీయంగా. నేడు కదా భౌతిక అభివృద్ధి కనబడవచ్చు, కానీ ఆత్మీయమైన నాశనం ఉన్నది. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించిన మనం, క్రీస్తు శిలువపై మనకు కృపను అనుగ్రహించాడు. ఆ శిలువ కార్యము ద్వారా మనకు విమోచనం అనుగ్రహించాడు, మనకు నూతన జీవమును అనుగ్రహించాడు. శాపం మన మీద ఇక ఉండదు. దేవుని కృప, కృప వెంబడి కృప, దేవుని కృపలో స్థిరముగా ఆయన మనలను ఉంచేవాడు. కృప వెంబడి కృపను మనము పొందుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపగల మా దేవా, కరుణా సంపన్నుడా, మీ నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, మేము మీ చేత నియమించబడిన నాయకులముగా మీ కార్యాలు చేయడానికి మమ్మను ఆయత్తపరచుదురని యేసుక్రీస్తు ప్రభువు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.